కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు పొద్దాక పుస్తకం ముందు పెట్టుకుని బట్టి కొట్టాల్సి, ప్రతి పదం బట్టి కొట్టాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఇక్కడ బట్టి కొట్టిన క్వశ్చన్స్ ముఖ్యంగా మెయిన్స్లో అయితే ఉన్నదున్నట్టు రీప్రొడక్షన్ ఎగ్జాక్ట్గా చేసే పరిస్థితి ఉండదు. దానిలో మనం కొంత అనాలిసిస్, కొంత మన సొంత అభిప్రాయాలు, సజెషన్స్ కూడా రాయాల్సి వస్తుంది. అందుకని రాట్ అండ్ లెర్నింగ్ చేయకండి. రాట్ అండ్ లెర్నింగ్ అంటే చదువు బ్రెయిన్లోకి వెళ్ళకపోయినా పుస్తకం ముందు పెట్టుకుని ఏదో చదవాలి చదవాలి చదవాలని చెప్పి అలా కాదు. ఒక కాన్సెప్ట్ ఆ చదివేటప్పుడు ఏం చదువుతున్నాం, అది ఎగ్జామ్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎక్కడ ఎగ్జామ్లో అది ఉపయోగించుకోవచ్చు, అట్లా కాన్సెప్ట్ అర్థం చేసుకుంటూ చదవ చదవండి. ఇలా చదవటం వల్ల మనకి గుర్తుంటుంది, చదివేటప్పుడు కొంచెం జాయస్గా అనిపిస్తుంది. జనరల్గా రివిజన్ అని అంటాం కదా, ఈ రివిజన్ ఎలా చేయాలని అందరికీ డౌట్ వస్తుంది. రివిజన్ అంటే మనం ఒక చ ఒక టాపిక్ చదివాం ఈరోజు, రేపో ఎల్లుండో ఎప్పుడైనా నడుస్తూనో ఏదైనా ఆలోచిస్తూనో ఆ టాపిక్ని మనం రిట్రీవ్ చేసుకోవాలి మన బ్రెయిన్లోంచి. సో ఆ టాపిక్ గురించి ఆలోచించి ఎంతవరకు మనకు గుర్తుందో మనల్ని మనం పరీక్షించుకోవాలి. రివిజన్ చేయటం అంటే ఒకసారి చదివేసిన తర్వాత మళ్ళీ పుస్తకం తీసుకుని అదే చదవటం కాదు. రివిజన్ అంటే ఒక టాపిక్ చదివి అర్థం చేసుకున్న తర్వాత దాన్ని ఎంతవరకు మనం గుర్తుపెట్టుకున్నాం, ఎంతవరకు రీప్రొడ్యూస్ చేయగలం, అంటే ఎంతవరకు తిరిగి రాయగలం, అది ఇంపార్టెంట్. ఏదో చదివేసామంటే చదివేసాం, పుస్తకాలు పుస్తకాలు చదివేసాం. మీరు గమనించి ఉంటారు చాలామంది బోర్డు చదువుతుంటారు, కానీ రాయటానికి వచ్చేసరికి ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ ఫలితం కనిపించదు మనకి. దానికి కారణం ఏంటంటే నాలెడ్జ్ వేరు, ఎగ్జామ్ రాయటం వేరు. మనకంటే నాలెడ్జబుల్ పీపుల్ చాలామంది ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ ఎగ్జామ్ పాస్ అవ్వలేరు. దానికి కారణం ఏంటి అంటే ఎగ్జామ్ పాస్ అవ్వడానికి నాలెడ్జ్తో పాటు పరీక్షా విధానం, ఆ పరీక్షకి మనం సన్నద్ధం అయి ఉండాలి. అంటే మా నాన్నగారు చిన్నప్పుడు నాకు ఒక కథ చెప్పేవాళ్ళు. ఒక నవల రచయిత ఉన్నారంట, ఆయనకి బేసిక్ డిగ్రీ లేదంట. ఆయన రాసిన నవల ఆయన డిగ్రీ సంపాదించుకుందామని ఎగ్జామ్ రాస్తే ఆయన రాసిన నవల ఆ డిగ్రీ పరీక్షలో మేజర్ నవలంట. సో ఆయన ఏం చేశారు, ఆ నవల గురించి డిస్క్రైబ్ చేస్తూ డిస్క్రైబ్ చేస్తూ డిస్క్రైబ్ చేస్తూ ఆ నవల క్యారెక్టర్లో గురించి డిస్క్రైబ్ చేస్తూ ఉంటే మొత్తం మీద ఆయనకి ఆ సబ్జెక్టులో తక్కువ మార్కులు వచ్చినాయంట. అంటే ఎవరైతే ఆ నవల రాసారో ఆ నవల్లో పరీక్ష పెట్టితే ఆ నవల రాసిన వ్యక్తికి తక్కువ మార్కులు వచ్చినాయి. అంటే అక్కడ నాలెడ్జ్ కాదు ఇంపార్టెంట్, అక్కడ మన ఎగ్జామ్లో ఎగ్జామ్ టైంలో ఏ విధంగా మన నాలెడ్జ్ని ప్రజెంట్ చేసాం. ఎందుకంటే మనం ఎంత చదివాము అనేది ఎగ్జామినర్ ఎప్పుడు చూడరు. అంటే ఎగ్జామినర్కి మనం కనపడం, మన హార్డ్ వర్క్ కనపడదు, మన ఎఫర్ట్స్ కనపడవు. ఆ కనిపించేది మూడు గంటలు రాసిన ఆన్సర్ షీట్ మాత్రమే. అది ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, మనం రాసిన ఆన్సర్స్లోంచి మనం తెలుస్తాం అనమాట. కాబట్టి ఆ ఆన్సర్ని హిట్ చేసే ప్రయత్నం చేయాలి. కానీ రొడ్డకొట్టుడు చదువులు అంటారు చూసారా, ఒకటే చదవటం రుబ్బటం, ఆ దానివల్ల ఉండదు అనమాట. ఎక్కువ అవర్స్ కూర్చొని చదవాలి నిజం, ఎక్కువ కష్టపడాలి నిజం, కానీ అది ఎలా చేయాలో కూడా తెలుసుకుని చేయాలి. అంటే పాత క్వశ్చన్ పేపర్స్ అనలైజ్ చేయటం, తర్వాత కరెంట్ అఫైర్స్ లింక్ చేసి చదవటం, చదివింది రిట్రీవ్ చేసుకోగలగటం, రాయగలగటం, అండ్ చదివేటప్పుడు ఒక టెన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ మొత్తం బ్రెయిన్లో పడేసుకుని తర్వాత మళ్ళీ ఏం సగం గుర్తులేక, చాలామంది అంటారు చదువుతున్నాం కానీ గుర్తుండట్లేదని. ఈ గుర్తు లేకపోవడానికి మేజర్ కారణం ఏంటంటే చదివిన తర్వాత పాయింట్స్ రాసుకోండి, చదివేటప్పుడు పాయింట్స్ రాసుకోండి. నేను ఎప్పుడు చదువుతున్నా నా చేతిలో ఒక ప్యాడ్, పెన్ను, పేపర్ ఉంటుంది. నేను చదివే సినాప్సిస్ రాసుకుంటాను. ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు అది రివిజన్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ రివిజన్ కూడా పేపర్ పొద్దాక చూడక్కర్లేదు, మన బ్రెయిన్లో ఎంతవరకు గుర్తు తెచ్చుకోగలం గుర్తు తెచ్చుకుని ఆ తర్వాత ఇంకొన్ని గుర్తు రాకపోతే అప్పుడు రివిజన్ పేపర్ చూడాలన్నమాట. మనం రాసిన సినాప్సిస్ పేపర్ అసలు రాయకుండా పూర్తి స్థాయిలో పాయింట్స్ రాసుకోకుండా ఓన్లీ పుస్తకాలు చదివేసేసి నేను పరీక్ష రాసేస్తాను అనుకుంటే అది పెద్ద బ్లండర్ అయిపోద్ది అనమాట. అట్లాంటి పనులు చేయకండి. అండ్ చాలామంది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ చదివే వాళ్ళు అయితే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని ఆలోచిస్తారు. అసలు నోటిఫికేషన్ కాదు, నోటిఫికేషన్ వస్తే మనకు ఉద్యోగం వస్తా, మనం ఆ విధంగా ప్రిపేర్ అయ్యామా, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. నోటిఫికేషన్ రాగానే లక్షల్లో అందరికీ ఉద్యోగాలు వచ్చేయవు. సో కాబట్టి ముందు మనం సన్నద్ధం అవుదాం, మనం దాన్ని ప్రిపేర్ అవుదాం. ఎగ్జామ్ ప్రిపరేషన్ వేరు, నాలెడ్జ్ వేరు. ఈ పాయింట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నాలెడ్జ్ ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు, కానీ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మాత్రం ఫస్ట్ నుంచి పాత పేపర్లు చూడటం, కరెంట్ అఫైర్స్తో లింక్ చేసి రాయటం. ఈ మధ్య మీరు గమనించే ఉంటారు, గ్రూప్స్ ఎగ్జామ్స్ కూడా క్వశ్చన్స్ డైనమిక్ అయిపోయినాయి. సివిల్స్ కానీ గ్రూప్ కానీ మెయిన్స్ ఎగ్జామ్స్ పర్టికులర్గా, ఈవెన్ ఫిలిమ్స్ కూడా చాలా కన్ఫ్యూజన్ పెరిగిపోయిందనమాట. వీటిని సాల్వ్ చేయడానికి ఎక్కువ పాత పేపర్స్ చేయటం, ఎక్కువ మోడల్ పేపర్స్ చేయటం, ఇవి చేయాలి. కానీ ఎగ్జామ్ గురించి ఎక్కువ కంగారు పడిపోకూడదు. ఈ కంగారు పడిపోతే చదివేది కూడా గుర్తుండదు అనమాట. చాలామందికి పెద్ద ప్రాబ్లం, చదివాం కానీ గుర్తులేదు అంటారు. ఒక్కోసారి అందరికీ ఉంటుంది, చదవ చదివింది గుర్తులేకపోవడం అనేది ఫ్లాష్ మెమొరీ వేలల్లో కోట్లలో ఒకరికి ఉంటుంది. ఫ్లాష్ మెమొరీస్ అంటే చూడంగానే గుర్తుపెట్టుకుంటాం, తర్వాత అది ఎప్పటికీ రిటైన్ అవ్వటం అనేది చాలా రేర్ అనమాట. మనిషిని మనిషిని బట్టి మెమొరీ కొంచెం అటు ఇటు చేంజ్ అవుద్ది, కానీ మనం రివిజన్తో దాన్ని ఫుల్ చేయొచ్చు అనమాట. మనం కొంచెం ఎక్కువసార్లు రివిజన్ చేస్తూ పోతే బాగా గుర్తుండిపోద్ది అనమాట. అవి చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి నేను ఫస్ట్ టైం హిస్టరీ ప్రిపేర్ అయ్యేటప్పుడు రెండు వేల నాలుగులో ఒక పది పేజీల్లో ఏన్షియంట్ ఇండియా బుల్లెట్ పాయింట్స్ రాసుకున్నా, పది పేజీల్లో మోడర్న్ ఇండియా రాసుకున్నా, అలా రాసేసి పెట్టుకున్నా. అప్పుడు ఏదైతే నా బ్రెయిన్లో అలా ఆర్డర్లో ఉందో ఆర్డర్ ఇప్పటికీ ఉందనమాట. అంటే మనం రాసి మన ఆ పేపర్లో రాసి పెట్టుకుని మన బ్రెయిన్లో ఎక్కువ ఉంటాయి. ఇంకా ఎగ్జామ్లో మన ఏ పేపర్లో ఏ ఏ పేరాలో అది రాసామో గుర్తు కూడా వస్తుంది అనమాట మనకి. ఆ ఫ్లాష్ మన బ్రెయిన్లో ఆ మెమరీ గుర్తు వచ్చేస్తాయి, ఆ పేజ్లో ఎక్కడ రాసామో ఆ పాయింట్ అని. సో ఇట్లాంటివి కొంచెం చూసుకుంటే మీకు తొందరగా రివిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఎక్కువ రివిజన్ టైం పెట్టండి, నాలుగు గంటలు చదివితే రెండు గంటలన్నా రివిజన్ చేయండి.